హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. ట్యూస్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటో ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశాను. ఆ రోజు ఇడ్లీ పిండి ఒకటే ఉన్నిందండి, అందుకని ఇడ్లీ ఒకటే పెట్టాను. అలాగే ఇడ్లీలోకి పల్లీ చట్నీ చేశాను. ఇక్కడ చూడండి, ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి కంది పులుసు చేస్తున్నాను అనమాట. కంది పులుసు అంటే ఏం లేదండి, పప్పు పులుసేను. కాకపోతే కందిపప్పుతో చేస్తాం కాబట్టి మా సైడు కంది పులుసు అంటారనమాట. ఫస్ట్ వచ్చి కందిపప్పుని 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత కాస్త వాటర్ పోసుకొని పసుపు, ఎండు మిరపకాయలు, అలాగే టమోటా, ఆనియన్స్ వేస్తున్నానండి. ఎండుమిరపకాయల బదులు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను అనమాట. నాకు తెలిసినంత వరకు కంది పులుసు అంటే ఎండుమిరపకాయ వాడి చేసేదాన్ని కంది పులుసు అంటారండి. అది ఎగ్జాక్ట్గా అయితే తెలియదు, కానీ ఎక్కువగా కంది పులుసులో ఎండుమిరపకాయ వాడతారు. ఇక్కడ కందిపప్పు చూడండి ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ముద్దకం ఉంటే ముద్దకంతో బాగా ఎనుపుకోవాలి. నేను ముద్దకం లేదు కాబట్టి గెంటితోనే వెనిపేశాను. ఇలా వెనుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. కొంచెం కంది పులుసు అంటే పలుచుగానే ఉంటుంది. సరిపడా వాటర్ పోసుకొని మళ్ళీ కందిపప్పు అంతా బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ పోస్తాం కదా, కొంచెం పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత పోపు వేసేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. పోపులో వచ్చి ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, చల్లమిరపకాయలు ఉంటే చల్లమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర చల్లమిరపకాయలు ఉన్నాయి కాబట్టి చల్లమిరపకాయలు కూడా యాడ్ చేశాను. అలాగే ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా కొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ ఫ్రై చేసేసుకొని ఫ్రై అయిన తర్వాత కందిపప్పులో వేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కంది పులుసులో వేసేసుకుంటే కంది పులుసు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇదండి ట్యూస్డే రోజు నేను చేసిన కర్రీ వచ్చి. అలాగే కంది పులుసులోకి ఆమ్లెట్ కానీ ఇలా స్క్రాంబుల్ ఎగ్ కానీ ఉంటే బాగుంటుంది, లేకపోయినా అప్పడాలైనా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మా హస్బెండ్కి వచ్చి జస్ట్ మిరియాల పొడి వేసి స్క్రాంబుల్ ఎగ్ లాగా చేశాను. ఇదండి ట్యూస్డే రోజు నేను చేసిన బ్రేక్ఫాస్టు, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.